భారతదేశం ఇప్పుడు అభివృద్ధిలో ప్రపంచ దేశాలతోనే పోటీ పడుతోంది. మరొక వైపు ప్రతిరోజు దేశమంతటా పసిపిల్లల దగ్గర నుంచి పండి ముసలి వారిపై కూడా అత్యాచారాల్లో కూడా పోటీ పడుతోంది. రక్త సంబంధాలు కూడా మర్చిపోయిన ఈ మానవ మృగాల దాడిలో కన్న కూతుర్లు, చెల్లెళ్ళు, భార్యలు, ప్రియురాళ్ళు అందరూ కూడా బలైపోతున్నారు. భారతదేశం కర్మభూమి అని చెప్పుకుంటాం కదా, ప్రపంచ దేశాలకే విశ్వగురు అని చెప్పుకుంటున్నాం. ఎందరో పుణ్యపురుషులు, మహానుభావులు జన్మించిన దైవభూమి ఇది. మరి ఎందుకు ఇలాంటి దేశంలో మనిషి ఎందుకు ఇలా మారిపోతున్నాడు? మానవత్వం, నైతికత మర్చిపోయి రాక్షసుడిలా ప్రవర్తిస్తున్నాడు. ఎందుకు ఎందుకు ఇలా జరుగుతోంది? మంచిని బోధించాల్సిన ఉపాధ్యాయులే విద్యార్థినులపై గ్యాంగ్ రేపులు చేసి గర్భవతులను చేస్తున్నారు. సరైన శిక్షలు లేకనా, లేక ఏమి జరిగినా నన్ను ఎవరూ ఏమి చేయరనే ధీమానా? ఎలా ఎలా వీటిని మనం అరికట్టగలం? ఆడపిల్లలకి రక్షణ ఎలా కల్పించగలం? వారిని పెంచి ఎలా పెద్ద చేయగలం మనం?
అయ్యో భగవంతుడా, మళ్ళీ ఆడపిల్లేనా? ఈ మానవ మృగాల మధ్యలో నా కూతుర్ని ఎలా పెంచి పెద్ద చేయాలి?
పంపులు బాగు చేయడానికి వచ్చానండి.
పాపేది? అయ్యో పాప, పాపేది? పాప, నా పాపేది? నా పాప.
పిల్లలు ఏం చేస్తున్నారు? ఆహా, ఆడుకుంటున్నారా? బొమ్మలు ఉన్నాయి, కావాలా? ఇదిగో పెంగ్విన్ బొమ్మ, తీసుకో తీసుకో తీసుకో.
I penguin. వద్దు, నాకొద్దు.
బాగుందా?
బాగుంది.
బాగుందా?
ఆ,
ఇంకా ఇవ్వనా? చాక్లెట్లు ఉన్నాయి, ఇవ్వనా?
ఓకే.
మంచి చాక్లెట్లు ఇవ్వనా?
ఉమ్.
ఇవ్వనా? నీకు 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 కూడా ఇవ్వనా?
ఉహుం.
తీసుకో తీసుకో తీసుకో.
నాకొద్దు, వద్దు.
చాక్లెట్ కావాలా?
ఇవ్వండి.
ఏయ్,
మళ్ళీ తాగొచ్చావు నాన్న?
మీ అమ్మ లేదా?
అమ్మ సరుకులకెళ్ళింది. వదులు నాన్న, వదులు. చీ పో. అమ్మా అమ్మా అమ్మా.
రేపు ఫంక్షన్కి వెళ్తున్నాం రా, నైట్ లేట్ అవుతుంది, జాగ్రత్తగా ఉండండి రా.
రాణి, రావే, నువ్వు కూడా ఫంక్షన్కి వెళ్దాము.
ఏంటమ్మా? ఎగ్జామ్స్ ఉన్నాయమ్మా, చదువుకోవాలి.
ఏంట్రా ఇది? లేరా పైకి లేయి, పైకి లేయి, ఫస్ట్ పైకి లేయి. ఏంద్రా పిచ్చి వేషాలు? పిచ్చి వేషాలేంటి? జాగ్రత్తగా ఉండి, చెల్లెళ్ళు ఒకటే ఉంది, జాగ్రత్తగా ఉండి ఇద్దరు.
అన్నయ్య వదులు, ఏంట్రా నువ్వు చేసేది? ఛీ, ఇలాంటి రోగువా?
ఏమే బ్యాగ్ తీసుకురా. వచ్చావా?
గుర్తుంది కదా మన మ్యారేజ్ డే అని? సాయంత్రం త్వరగా వచ్చేయండి.
సర్లేవే, ఎన్నిసార్లు చెప్తావు, త్వరగానే వస్తాలే.
మ్, ఓకే
బాయ్.
ఓకే, బాయ్ అండి. ఇవాళ తాగొచ్చారా? ఈరోజు మ్యారేజ్ డే అని చెప్పా కదా.
సర్లేవే పో.
ఏరా ఎక్కేసిందా నీకు?
ఏ రండ్రా, రండి కూర్చోండి.
ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకురావద్దని చెప్పా కదా, ఎన్నిసార్లు చెప్పాలి మీకు?
ఏయ్ నాకు నీకన్నా నా ఫ్రెండ్సే ఎక్కువ. వెళ్ళు లోపలికి వెళ్ళి గ్లాసులు ప్లేట్లు పట్టుకురా పో. స్టార్ట్ చేయండి రా. ఏమే గ్లాసులు తీసుకురా.
చీర్స్.
స్నాక్స్ ఏవే, నీ బాబు తెస్తాడా?
వదలరా! ఏమండి? చెయ్యదులు, చంపేస్తా! ఏమండి? ఏమండి? వీళ్ళు నాతో మిస్బిహేవ్ చేస్తున్నారు.
భరతమాత భయంతోటి బిక్క చచ్చిపోతోంది. రక్తాశ్రువులు చిందిస్తూ ముక్కలైన హృదయంతో మానవత్వం మరచిన ఈ మగమృగాల చేష్టలకి, కరుడుగట్టిన కామాంధుల కాసాయ రాక్షస క్రీడలకి రోదిస్తోంది తల్లి, రోదిస్తోంది, రోదిస్తోంది తల్లి, రోదిస్తోంది. చనుబాలు మానని ఈ చిట్టి తల్లికేం తెలుసు, క్రూరుడైన రాక్షసుడు పక్కనే ఉన్నాడని. పసిప్రాయం వీడని ఈ పాపల మనసుకేం తెలుసు, చిదిమేసే తోడేళ్ళు పొంచి చూస్తున్నాయని. రోదిస్తోంది తల్లి, రోదిస్తోంది, రోదిస్తోంది తల్లి, రోదిస్తోంది. రక్షకుడిగా ఉండాల్సిన తండ్రి భక్షకుడిగా మారితే, అండగా ఉండాల్సిన అన్నే తనువును ఆక్రమిస్తుంటే, బంధాలకు, రక్త సంబంధాలకు అర్థం ఏమున్నది? బ్రతుకులోన సగమైన భర్తే శీలహరణకు సహకరిస్తుంటే, ప్రేమించిన ప్రియుడే సామూహిక అత్యాచారం చేయిస్తుంటే ఎవరిని నమ్మాలి? ఎలా మేం బ్రతకాలి? రోదిస్తోంది తల్లి, రోదిస్తోంది భరతమాత, రోదిస్తోంది. ఎటు చూసిన దేశమంతా ఆగని ఈ అత్యాచారాలకు దేశ గౌరవాన్ని మంట కలుపుతున్న ఈ మద పిశాచాల నీడలో చట్టాలెన్ని ఉన్నా భయం లేని ఈ మానవ మృగాలతో క్షణం క్షణం భయంతోటి బ్రతుకు భారమవుతుంటే ఆనందాలు ఆహ్లాదాలు కళ్ళ ముందే ఆవిరి అయిపోతుంటే ఏళ్ళు గడుస్తున్నా దొరకని న్యాయంతో ఆడపిల్లగా పుట్టడమే మేము చేసుకున్న పాపమా? ఆడపిల్లగా పుట్టడమే మేము చేసుకున్న పాపమా? మేము చేసుకున్న పాపమా? కాళీ దుర్గా మాతల కథలు నీవు వినలేదా? ఝాన్సీ రుద్రమల పోరాట స్ఫూర్తి నీవు చదవలేదా? స్త్రీ శక్తి ముందు ఏ శక్తి నిలువదని తెలుసుకో. భయం వీడి ఎదిరించు, గెలుపు నీదని గుర్తించు. అబలవు కాదు నీవు, శక్తి స్వరూపిణివని తెలుసుకో. శక్తి స్వరూపిణివని తెలుసుకో. శక్తి స్వరూపిణివని తెలుసుకో.
ఇటీవల మనం చూస్తున్నాం, మన రాష్ట్రంలో కానీ పొరుగు రాష్ట్రాల్లో కానీ ఈ రేప్స్ అనేది, అంటే మానభంగం చేయడం, ముఖ్యంగా కుటుంబంలోని రక్త సంబంధికుల మధ్య కూడా చూస్తున్నాం. అంటే తండ్రి పిల్లలు కానీ, అన్నా చెల్లెలు కానీ, లేదా దగ్గర బంధువులు కానీ, ఇలాంటివి కూడా మనం చూస్తున్నాం. చాలా బాధాకరంగా అనిపిస్తుంది.
అసలు ఎందుకు ఇలా జరుగుతున్నాయి? గతంలో ఇలాంటి మనం అంతగా ఎప్పుడూ చూడలేదు. ఇటీవలే ఇలాంటి పరిణామాలు చూసి అందరూ చాలా దిగ్భ్రాంతికి లోనవుతున్నారు. కాబట్టి మనకు ఎలా ఉంటుందో వాళ్ళకు కూడా ఎమోషన్స్ ఉంటాయి, భావోద్వేగాలు ఉంటాయి, వాళ్ళకు కూడా ఒక మనసు ఉంటుంది అనేది చాలామంది గుర్తించరు. అంటే నేను ఏం చేసినా పర్వాలేదు అని అనుకుంటారు తప్ప నాలాగే ఆమెకు కూడా అలాంటి మనసు, ఎమోషన్స్ ఉంటాయనేది గుర్తిస్తే చాలా వరకు ఇలాంటివి జరగవు. అంటే నాలుగు రకాల రేప్స్ అనేది ఉంటాయి మానసికంగా. ఆధిపత్యం కోసం చేసే మానభంగాలు అంటే ఏంటి? తన యొక్క గొప్పతనాన్ని చూపించుకోవాలి. అంటే కొంతమంది మగవాళ్ళలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే నేను చేతగాని వాడినేమో, నా సెక్స్ నిరూపించుకోవాలి, నేను సెక్స్కు పనికొస్తానా లేదా, ఇలాంటి ఉన్న కొంతమంది పురుషులు తమలో ఉండే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ను ఓవర్కమ్ చేసేదానికి రేపులకు ఒక్కోసారి పాల్పడుతుంటారు. ఇది ఒకటి. రెండోది అంటే యాంగర్ రేప్స్. అంటే ఒక వాళ్ళు నిజంగా కేవలం సెక్స్ కోసం కాదు, అవతల వ్యక్తి పైన ప్రతీకారం తీర్చుకోవడం. ఒక స్త్రీ మీద ప్రతీకారం కానీ వేరే కారణంగా కోపం ఉంటే ఆమెను ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి, పాడు చేయాలనే ఉద్దేశంతో అక్కడ సెక్స్ ఆనందం కంటే ఆమెను హింసించాలి, కోపంతో ఆమెను ప్రతీకారం తీర్చుకోవడం. ఇది రెండో రకమైనది. మూడోది ఏంటంటే శాడిస్టిక్. శాడిజం మనం అందరూ వింటూ ఉంటాం. అంటే కేవలం వాళ్ళకి ఏంటంటే అవతల వాళ్ళు బాధపడితే వీళ్ళు ఆనందిస్తారు, రేప్ చేసినప్పుడు ఆమె బాధపడితే అది చూసి ఆనందించేది ఒక రకం. ఇది ఇంకొక రకమైన రేప్. ఇంకా నాలుగో రకం ఏంటంటే ఆపర్చునిస్టిక్. అంటే ఏంటంటే అవకాశం, వాళ్ళు చాలా మంచిగా ఉంటారు కానీ అవకాశం వచ్చినప్పుడు ఛాన్స్ పడితే రేప్ చేసేస్తారు, మిగతా టైంలో బాగానే ఉంటారు. కాబట్టి ఇవి ముఖ్యంగా నాలుగు రకాలుగా రేప్స్ అనేటివి సమాజంలో జరుగుతూ ఉంటాయి. ఇకపోతే ఎందుకు కొంతమంది ముఖ్యంగా రక్త సంబంధికులు కానీ, ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ, దాయాదులు కానీ ఇలాంటి వాళ్ళు ఇలాంటి చేస్తుంటారంటే ఏదైనా జనరల్గా రేప్స్ జరిగేదానికి ముఖ్యమైన కారణం ఏంటంటే యాంటీ సోషల్ మనస్తత్వం అనేది ముఖ్యం. అంటే ఏంటంటే కొంతమంది మనం చూస్తూ ఉంటాం చిన్నప్పటి నుంచే ఎక్కువగా అంటే సంఘ వ్యతిరేక లక్షణాలు కలవాలి. అంటే అబద్ధాలు చెప్పడము, దొంగతనాలు చేయడము, లేదా నేరాల్లో క్రైమ్స్లో ఇన్వాల్వ్ కావడము, రౌడీ షీటర్స్గా ఉండడము, చిన్న చిన్న పెట్టి క్రైమ్స్ చేయడము, లేదా మర్డర్స్లో అటాక్స్లో పాల్గొనడము, ఇలాంటి వాటిని యాంటీ సోషల్ అంటారు. వీళ్ళు చిన్నప్పటి నుంచే మనం చూస్తూ ఉంటాం, వాళ్ళు అలా పెరుగుతారు. ఈ దీనికి ముఖ్య ముఖ్యమైన కారణం అంటే పేరెంటల్ బ్రాటప్. అంటే ఇంట్లో తల్లిదండ్రులు మంచిగా ఉండి పిల్లలను మంచిగా ఒక పద్ధతి ప్రకారం పెంచితే ఈ యాంటీ సోషల్ ట్రైట్స్ అనేవి రావు. యాంటీ సోషల్ ట్రైట్స్ అనేది వారసత్వంగా కూడా కంటే పెంపుదలను బట్టి వస్తాయి, ఇంటి వాతావరణం. ఇంకా కొన్ని కుటుంబాలలో తల్లిదండ్రులు ఆల్కహాల్ అంటే తండ్రి బాగా తాగుబోతు అనుకోండి, సరిగా పట్టించుకోడు, ఎప్పుడు హింసిస్తూ ఉంటాడు భార్యను పిల్లలను, సరిగా వాళ్ళకు మెయింటెనెన్స్ చూసుకోడు. ఇలాంటి ఆల్కహాలిక్ ఫాదర్స్ ఉన్న పిల్లలు కొంతమంది ఇలా తయారవుతారు. అవి చూసి చూసి వీళ్ళు కూడా నేరస్తులాగా మారిపోతారు. ఇంకా కొంతమంది పిల్లలే చిన్న వయసు నుంచి స్కూల్ ఏజ్ నుంచి మనం చూస్తుంటాం, గంజాయికి అలవాటు పడ్డము, డ్రగ్స్కి అలవాటు పడ్డము, లేదా డ్రింక్కి అలవాటు పడ్డము. ఇది మనం చూసి చాలా బాధగా ఉండేది. టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్లో కూడా ఈ మన రాష్ట్రంలో కానీ చుట్టుపక్కల కూడా గంజాయి వాడకం చాలా ఎక్కువైంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మేము రోజు మా ప్రాక్టీస్లో చూస్తుంటాం. చాలామంది intermediate students, engineering college students, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ గంజాయి, మత్తుమందులు, కొకైన్ కానీ ఆల్కహాల్ కానీ ఇలాంటి వాటికి అలవాటు పడడం వల్ల వాళ్ళకి ఏముంది, వాళ్ళలో విచక్షణ పోతుంది. అంటే వాళ్ళు చేసేది మనం ఏం చేస్తున్నాము, ఇలా నేరం చేస్తున్నామే, రేప్ చేస్తున్నామే, ఇది ఏమనుకుంటారు అంటే వాళ్ళకి ఒక లీగల్ ఆస్పెక్ట్ కానీ లేదా ఎథికల్గా కానీ మారల్గా కానీ మనం చేసే తప్పు అని అనిపించకుండా ఆ టైంలో వాళ్ళకి ఆ జడ్జిమెంట్ కోల్పోతారు. కోల్పోయి రేపులకు పాల్పడేదానికి అవకాశం ఉంది. అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ మనం ఇటీవల చూస్తున్నాం. సోషల్ మీడియా కానీ సినిమాలు అండ్ ఓటీటీ. అసలు ఓటీటీలో సెన్సార్ అనేది లేదు. మనకు సినిమాకైతే కనీసం సెన్సార్ ఇచ్చి ఏ సర్టిఫికేట్ ఇస్తారు. ఒక ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే దాదాపు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ ఆ ప్రాంతంలో నేను స్కూల్లో ఉన్నప్పుడు అనుకుంటాం, తెలుగులో ఏ సర్టిఫికేట్ వచ్చిన మొట్టమొదటి సినిమా మనుషులు మమతలు అనే ఒక సినిమా. నాగేశ్వరరావు, సావిత్రి, జగ్గయ్య ఉంటారు. దాంట్లో ఎందుకు అది మొట్టమొదటి సినిమా, ఆ దానికి ఎందుకు ఏ సర్టిఫికేట్ ఇచ్చారంటే దాంట్లో హీరోయిన్ సావిత్రి భర్తతో కలిసి భర్తను వేశ్యాగృహానికి వెళ్లకుండా ఆపేదానికి తాను కూడా భర్తతో కలిసి ఆల్కహాల్ తీసుకుంటుంది. అంటే ఆ కాలంలో ఒక స్త్రీ ఆల్కహాల్ తీసుకోవడం అనేది ఒక పెద్ద నేరంగా భావించేవాళ్ళు, ఒక అవినీతి, ఒక ఒక ఇమ్మోరల్గా భావించేవాళ్ళు. దానికోసం సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చారు. కానీ ఈ కాలంలో మనం చూస్తున్నాం ఏ సర్టిఫికేట్ ఎలా ఉంటుందో, ఎన్ని రకాల సెక్స్ సీన్స్ కానీ, అసలు వల్గర్గా కానీ, నూడిజం కానీ, రకరకాలుగా డ్రగ్స్ కానీ విచ్చలవిడిగా ఏ సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నారు అలాంటి వాటికి. అంటే ఆ కాలంలో అంత పద్ధతి ఉండేది, ఇప్పుడు అది పోయింది, ఆ బౌండరీస్ తెగిపోయాయి. ఈ సెక్స్కి సంబంధించిన స్టోరీస్ కానీ, <clears throat> porno sites కానీ, చాలామంది యూత్ ఇప్పుడు కంట్రోల్ లేదు. సెల్ ఫోన్ ఉందంటే వాడు ఏమైనా నొక్కొచ్చు, నొక్కితే అన్ని రకాలు దాంట్లో పోర్నో ఫిల్మ్స్ కనపడతాయి. అది మెచ్యూర్ అయిన తర్వాత, పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు ఏదన్నా సరదాగా చూసుకుంటే అది వేరే విషయం. కానీ చిన్న పిల్లలు, పెళ్లి కాని పిల్లలు, పదిహేను ఇరవై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఆ టైంలో వాళ్ళలో హార్మోన్స్ ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, లైంగిక వాంఛ కూడా కలుగుతుంటాయి. అలాంటప్పుడు ఇలాంటి పోర్న్ ఫిల్మ్స్ ఇవన్నీ చూస్తే వాళ్ళలో కామోద్రేకం ఎక్కువగా కలిగి వాళ్ళు విచక్షణ మర్చిపోయి ఏదైనా అవకాశం వచ్చినప్పుడు అవతల అమ్మాయినో ఒక స్త్రీనో రేప్ చేయాలనే కోరిక వచ్చి చేసేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి సోషల్ మీడియా, అలాగే సినిమాల ప్రభావం, సినిమాల్లో ఇటీవల హింస, సెక్స్ చాలా ఎక్కువగా చూపిస్తున్నారు, ఏ సర్టిఫికేట్ ఇస్తున్నారు, కానీ ఎవరు దాన్ని స్ట్రిక్ట్గా పాటించడం లేదు. అలాగే ఓటీటీ, అసలు ఓటీటీకి సెన్సార్ లేదు. ఓటీటీలో నిజంగా చాలా వైలెన్స్, క్రైమ్ అండ్ సెక్స్ అనేది విచ్చలవిడిగా చూపిస్తున్నారు. సినిమాలో కనీసం కొంచెం కంట్రోల్ ఉంది. కాబట్టి ఓటీటీ కూడా ఒక సెన్సార్ అనేది ఉంటే మంచిదని నా అభిప్రాయం. అలాగే ఇంకా ఎక్కువగా ఏంటంటే ఈ మేల్ డామినేటెడ్ సొసైటీ మంది మొదటి నుంచి కూడా మిగతా వెస్ట్రన్ కంట్రీస్తో పోలిస్తే మంది కొంచెం మేల్ డామినేటెడ్, అంటే పురుషాధిక్యత ఎక్కువగా అనిపిస్తుంది. అంటే మేము ఏం చేసినా పర్వాలేదు, స్త్రీలు అనే వాళ్ళు కొంత వీక్ పర్సన్స్ కాబట్టి అనే ఒక రకమైన సైకాలజీ చాలామందిలో ఉంటుంది. ఇంకా ఎక్కువగా ఇలాంటి ఎక్కువ జరుగుతాయంటే బాగా చదువుకున్న వాళ్ళు, కొంచెం తెలివితేటలు ఎక్కువగా ఉన్న వాళ్ళు, నాలెడ్జ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇంత నీచానికి దారి పాల్పడరు. ఎక్కువగా రేప్స్లో స్టడీ చేసిన వాళ్ళు తెలిసిందంటే చ చదువు చాలా తక్కువగా ఉన్నవాళ్ళు, ఎక్కువగా మరి ఏమీ తెలియని వాళ్ళు, అంటే అలాంటి సొఫిస్టికేషన్ లేని వాళ్ళు, అలాంటి ఎందుకంటే చదువుకున్న వాళ్ళు తెలియలేదు, వాళ్ళకి భయం ఉంటుంది. అరే పొరపాటున ఏదైనా దీనికి శిక్ష ఉంటుంది, పోలీసులు కేసు పెడతారు, మనం జైల్లో ఉండాలనే ఒక భయం అనేది ఉంటుంది తెలిసిన వాళ్ళకు. కానీ ఏమి తెలియని వాళ్ళకు చదువు లేదు, చదువు సంధి లేదు, తెలివితేటలు తక్కువగా ఉంటాయి, ఎక్కడో మారుమూల గ్రామీణ ప్రాంతంలో ఉంటాడు. వాడికి ఏంటంటే he doesn't know, ఏమైనా పర్వాలేదు అనే ఒక రకమైన don't care mentality ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎక్కువ చేసేదానికి అవకాశం ఉంది. సరే, ఇలా చెప్పుకుంటూ పోతే రేప్ జరగడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఈ వాయు వరుసలు లేకపోవడం ఇవన్నీ కూడా ఎక్కువగా ఈ బౌండరీస్ మారిపోతున్నాయి. వాయు వరుస లేకపోయినా బంధువులు అయినా చేయొచ్చు, బయట వాళ్ళైనా చేయొచ్చు, ఏదైనా ఇన్ జనరల్గా రేప్ జరగడానికి కారణం. కాకపోతే ఇలాంటి వాటిని మనం ఎంతవరకు నిరోధించవచ్చు? ఒకటి ఏంటంటే చిన్నప్పటి నుంచి పిల్లల్ని పెంచే పేరెంటల్ సూపర్విజన్ చాలా ఇంపార్టెంట్. మనం తల్లిదండ్రులు ఎక్కువగా సంపాదనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. తండ్రి ఒక ఉద్యోగము, తల్లి ఒక ఉద్యోగము, పిల్లలు పెద్దగా పట్టించుకోరు. దానివల్ల వాళ్ళకి కావాల్సిన డబ్బులు, చదువు, పుస్తకాలు, టూ వీలర్స్ అన్నీ ఇస్తుంటారు తప్ప తమ పిల్లవాడు ఎలా ఉంటున్నాడు అనేది ఎవరు పెద్ద పట్టించుకోరు. వెచ్చించాలి. చాలామంది ఇళ్లలో అసలు పిల్లలు తల్లిదండ్రులు మాట్లాడుకున్నది కూడా ఉండదు. ఏదో వాళ్ళ మా నాన్న స్కూల్కి వెళ్తుంటారు, వీళ్ళు ఏదో బయట తిరుగుతూ ఉంటారు. కాబట్టి ప్రతిరోజు కొంత సమయమైనా వెచ్చించి పిల్లలతో కూర్చొని ఒకసారి భోంచేయడం, వాళ్ళతో కొంతసేపు మాట్లాడడం, వాళ్ళకి మంచి చెడు చెప్పడం. ఇంకోటి ముఖ్యంగా ఇంతకుముందు అమ్మ అమ్మమ్మలు తాతయ్యలు ఉండేవాళ్ళు ఇళ్లలో పెద్దవాళ్ళు, ఏదో కొంతసేపు మంచి మాటలు చెప్పడము, నీతి కథలు చెప్పడము, ఇలాంటి చెప్పాలి. ఈ ఈ కాలంలో అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్, ఏకాంత ఫ్యామిలీస్, కుటుంబాలు. కాబట్టి తల్లిదండ్రులు బిజీ, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉండరు, తాతయ్య ఉండదు, అమ్మమ్మ ఉండదు, అసలు వాళ్ళు చెప్పేవాళ్ళు కూడా ఉండరు. ఇది కూడా ఒక అంటే ఈ జాయింట్ ఫ్యామిలీస్ పై న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చిన తర్వాత జరిగే ఒక ముఖ్యమైన కారణం కూడా దీనికి చెప్పుకోవచ్చు. ఇంతకుముందు చెప్పేవాళ్ళు, నీతి కథలు చెప్పేవాళ్ళు, మంచి చెడు చెప్పేవాళ్ళు, నాయన ఇలా ఉండాలని చెప్పేవాళ్ళు, అలా చెప్పేవాళ్ళు కూడా లేరు. సోషల్ మీడియాలో కంటెంట్ను గవర్నమెంట్ కూడా ఒక కంట్రోల్ బాగా పెట్టాలి. కానీ ఆ కంట్రోల్ లేదు. ఏదో గవర్నమెంట్ చెప్తా ఉంది కానీ చట్టాలు ఏదో ఉన్నాయి కానీ కానీ అవి ఇంప్లిమెంట్ కావడం లేదు. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చే కంటెంట్ని ఎలా చేయాలి, ముఖ్యంగా ఓటీటీని సెన్సార్ అనేది చాలా ఇంపార్టెంట్ అని నా అభిప్రాయం. అలాగే ఈ పోర్న్ సైట్స్, ఈ పోర్నోగ్రఫీకి సంబంధించిన సైట్స్ని కూడా బ్యాన్ చేయడం, లేదా ఒక ఏజ్ వాళ్ళు అసలు చూడకుండా వాటిని దానికి ఏదో ఎలా చేస్తే బాగుంటుందని మరి పెద్దవాళ్ళే ఈ అఫీషియల్స్ కానీ లేదా రాజకీయ నాయకులు దేశాన్ని కానీ ఇవన్నీ ఆలోచించాల్సిన విషయం. అలాగే ఈ ఆల్కహాల్, డ్రగ్స్, గంజా ఇవన్నీ ఒక ముఖ్య కారణం. అలాంటి వాటికి ఈ స్కూల్స్ చుట్టుపక్కలే చిన్న చిన్న బడ్డీ కొట్లలో కూడా గంజాయి దొరుకుతున్నాయి, గంజాయి ప్యాకెట్. అలాగే బ్రాంతి షాపులు, వైన్ షాపులు ఎక్కడంటే అక్కడ ఉన్నాయి. ఇలాంటి వాటిని స్టూడెంట్స్కు, ముఖ్యంగా యూత్కు దూరంగా ఉంచేదానికి ఏం చేస్తే బాగుంటుంది, అలాంటివన్నీ కూడా కొంచెం కంట్రోల్ పెట్టి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, విజిలెన్స్ కానీ, లేదా ప్రొహిబిషన్ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకొని యూత్ను టాస్క్ ఫోర్స్ కానీ ఇవన్నీ చూసి స్కూల్ చిల్డ్రను, కాలేజీలో ఏరియాస్లో ఇవన్నీ కూడా యూనివర్సిటీ క్యాంపస్ ఏరియాలో ఇలాంటి వాటికి ఎప్పటికప్పుడు రైడ్స్ వేస్తూ సూపర్విజన్ చేస్తూ ఇలాంటి వాటిని దూరంగా ఉంచడానికి ప్రయత్నం చేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ప్రజల పాపభీతి తగ్గిపోయింది. ఇంతకుముందు పాపభీతి ఎక్కువగా ఉండేది. అరే నేను తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడనో, లేదా పైన ఒక సూపర్ న్యాచురల్ పవర్ ఉందనో, నేను పాపానికి ఏదో ఒక రకమైన పాపభీతి అనేది ప్రజల్లో జనరల్గా తగ్గిపోతూ ఉంది. దేవుడు ఉన్నాడా లేదా అది వేరే విషయం, కానీ ఆ పాపభీతి అనేది తగ్గిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఏం చేసినా పర్వాలేదులే అనే ఒక don't care mentality వచ్చింది. అందుకనే ప్రజల్లో స్పిరిచువల్ బెంట్ ఆఫ్ మైండ్ పెంచడం అనేది కూడా ఒక అవసరం. అది దేవుడి కోసం కాకపోయినా స్పిరిచువాలిటీ వేరు, రిలీజియన్ వేరు. కాబట్టి ఏ రిలీజియన్ వాళ్ళైనా ఒక ఆధ్యాత్మికత అనేది, ఒక మంచి తనం అనేది, నలుగురికి సహాయపడడం అనేది, సోషల్ సర్వీస్ అనేది, ఇలాంటి ఆ స్పిరిచువల్ బెంట్ ఆఫ్ మైండ్ కూడా ప్రజల్లో పెంపొందించడం మనం చేయడం మంచిది. అలాగే సెల్ఫ్ కంట్రోల్, నిగ్రహ శక్తి పెరగాలి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇప్పుడు ప్రతి ఒక్కరికి కొన్ని సై సెక్స్ కోరికలు ఇవన్నీ ఉంటాయి, సహజమే, హార్మోన్స్ బట్టి కానీ వయసుని బట్టి. కానీ వాటిని కంట్రోల్ చేసుకునే దానికి ఆ నిగ్రహ శక్తి అనేది ఉండాలి, will power లేదా సెల్ఫ్ కంట్రోల్. ఈ సెల్ఫ్ కంట్రోల్ ఎలా వస్తుంది? మన కుటుంబ వాతావరణాన్ని బట్టి వస్తుంది, లేదా చుట్టుపక్కల ఉన్న పరిస్థితులను బట్టి వస్తుంది. కాబట్టి ఇలాంటి will power అది పెంచేదానికి ఒక్కోసారి మెడిటేషన్, యోగా, ప్రాణాయామం ఇలాంటివి కూడా ఉపయోగపడతాయి. అవి చిన్నప్పటి నుంచి మనం పిల్లల కింద కొంచెం ప్రాక్టీస్ చేయించగలిగితే కొంత వాళ్ళల్లో will power, అంటే ఒకవేళ కోరిక వచ్చినా ఎదురుగా ఒక అందమైన ఆకర్షణ గల ఒక వస్తువు కనపడినా వెంటనే దాన్ని అనుభవించాలి అనే కాకుండా ఆ నిగ్రహ శక్తి పెంచేదానికి కూడా మనం మన పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వాలి. కాబట్టి ఇలాంటివన్నీ కొన్ని చేయగలిగితే చాలా వరకు ఇలాంటి వాటిని నిరోధించడానికి అవకాశం ఉంది.